ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఏదైతే తెగించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినామో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వా పద్నాలుగు పదిహేనులో సాంస్కృతిక శాఖలో జిఓ ఎస్ఎంఎస్ సిక్స్ ప్రకారం జాబ్ వస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. ఆ జాబ్ని ఇంతవరకు గిటంగా పది సం టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలన కలిసినా కానీ ఇయ్యలే. ఇప్పుడు ఎలాంటి ఉపాధి లేక మేము ఆ ఉద్యోగం కోసం కోర్టుల గిటం కేసు వేసినా కానీ ఎలాంటి మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పిర్రో, సాంస్కృతిక శాఖలో ఉద్యోగం కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా నిరుపేద ఉద్యమకారుల్ని ఆదుకోవాలని చెప్పేసి, ఉద్యమకారులకు ఇవ్వాల్సిన సంక్షేమ నిధులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ సీఎం గారికి కోరుతా ఉన్నాం.